Welcome to N R properties. Present మనకు ఒక కొత్తగా కన్స్ట్రక్షన్ చేసిన G plus one independent house మీ ముందుకు తీసుకొచ్చానండి. సో చాలా క్వాలిటీ కన్స్ట్రక్షన్ చేశారు, మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది. మనకు హాల్ కానీ బెడ్రూమ్ కానీ చాలా స్పేసెస్గా ఉంటుంది. మెయిన్ రోడ్ కూడా దగ్గరలో ఉంటుంది. సో ఇంటికి సంబంధించిన డీటెయిల్స్ అన్ని మేము వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. దయచేసి వీడియో మొత్తం చూడండి. వీడియో మొత్తం చూస్తే మేము చెప్పే డీటెయిల్స్ అనేవి క్లియర్గా అర్థమవుతాయి. సో ఒక్కసారి వీడియోలోకి వెళ్ళినట్లయితే ఎగ్జాక్ట్గా ఇప్పుడు మనం చూస్తున్నది ఇదే ఇల్లు అండి. సో మనం చూసుకోవచ్చు, ఆపోజిట్ మనకు వెలివేషన్ కూడా చూసుకోవచ్చు అండి, ఏ విధంగా ఉందో. సో చాలా బాగుంటుందండి మనకు వెలివేషన్ కానీ నియర్ బై కాలనీ కానీ. సో మనకు కాలనీ కూడా చూసుకోవచ్చు. ఇంటి ముందు మనకు థర్టీ ఫీట్ రోడ్డు ఉంటుంది. సో మనకు ఈ కాలనీ మన ఇంటి ముందరనే ఇక్కడ ఒకటి చిల్డ్రన్ ఆడుకోవడానికి ఒక కాలనీ పార్క్ కూడా మనకు ఇక్కడ ఉందండి. సో మనం చూసుకోవచ్చు, చాలా పీస్ఫుల్గా ఉంటుంది. ఎలాంటి పొల్యూషన్ ఉండదు, ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండదండి ఈ ఏరియాలో. మనకు గ్రౌండ్ ఫ్లోర్లో వచ్చేసి మనకు స్పేసెస్గా కార్ పార్కింగ్ ఇచ్చారు, ఒక సింగిల్ బెడ్రూమ్ ఇచ్చారండి. సో ఇది వచ్చేసి కార్ పార్కింగ్ అండి. మూడు కార్లు పెట్టుకోవచ్చు అండి ఈజీగా, అంత స్పేసెస్గా ఇచ్చారు. సో మనం చూసుకోవచ్చు, ఫాల్ సీలింగ్ ఇచ్చారు, ఫాల్ సీలింగ్ లైట్స్ ఇచ్చారు. కార్ పార్కింగ్ పార్కింగ్లో కూడా మనకి ఇక్కడ స్టెప్స్ కింద వచ్చేసి మనకి ఇక్కడ వాష్ ఏరియా ఇచ్చారు. ఇది వచ్చేసి మనకు వన్ బిహెచ్కే అండి గ్రౌండ్ ఫ్లోర్లో. ఇప్పుడు వన్ బిహెచ్కే మెయిన్ డోర్ వచ్చేసి మనకు నార్త్ ఫేసింగ్లో ఈ మెయిన్ డోర్ ఇచ్చారు. సో ఇది వచ్చేసి హాల్ అండి. లోపలికి ఎంటర్ కాగానే హాల్ అండి. మనం చూసుకోవచ్చు, హాల్లో కూడా మనకు ఫాల్ సీలింగ్ ఇచ్చారు, ఫాల్ సీలింగ్ లైట్స్ ఇచ్చారు. అలాగే మనకి ఇక్కడ వచ్చేసి యూపీవీసీ విండో ఇచ్చారు. ఇక్కడ నుంచి కూడా మనకు ఎయిర్ కానీ వెంటిలేషన్ కానీ చాలా బాగా వస్తుంది. సో మనకి ఇక్కడ వచ్చేసి టీవీ యూనిట్ ఇచ్చారండి. నూట ముప్పై మూడు గజాల్లో స్పేసెస్గా G plus one house construction చేశారు. ఇది వచ్చేసి కిచెన్ అండి. మనం కిచెన్లోకి ఎంట్రీ కాగానే మనకి ఇక్కడ ఆపోజిట్లో వచ్చేసి మనకి ఇక్కడ ఒక దేవుని రూమ్ ఇచ్చారండి, ఇక్కడ సెల్ఫులతోటి. అలాగే ఇక్కడ కిచెన్లో మనకు యూపీవీసీ విండోస్ ఇచ్చారు. విండోస్ అలాగే మస్కిటో విండోస్, అలాగే మనకు సేఫ్టీ గ్రిల్స్ కూడా ప్రొవైడ్ చేశారండి ఇక్కడ. సో మనకు సింగిల్ బెడ్రూమ్ అయినా కూడా మంచి స్పేసెస్గా ఉంటుందండి. ఒక చిన్న ఫ్యామిలీ ఈజీగా ఉండొచ్చు. సో మంజీరా వాటర్ అలాగే బోర్ వాటర్కు సపరేట్ సపరేట్ కనెక్షన్ ఇచ్చారు. సో ఇది వచ్చేసి కామన్ వాష్రూమ్ అండి ఇది. సో మనకి ఇక్కడ బెడ్రూమ్లోకి ఎంటర్ అవుతుంటే మనకి ఇక్కడ కామన్ వాష్రూమ్ ఉంటుంది. ఇది వచ్చేసి బెడ్రూమ్. సో మనం చూసుకోవచ్చు, బెడ్రూమ్లో కూడా మనకి ఇక్కడ సెల్ఫ్లు ఇచ్చారు, అలాగే ఫాల్ సీలింగ్ ఇచ్చారు, ఫాల్ సీలింగ్ లైట్స్ ఇచ్చారు. అలాగే మనకి ఇక్కడ ఒక యూపీవీసీ విండోస్ ఇచ్చారు.
సో ఇదండి ఓవరాల్గా మనకు ఈ ఇల్లు వచ్చేసి నూట ముప్పై మూడు గజాల్లో క్వాలిటీ కన్స్ట్రక్షన్ చేసిన ఇండిపెండెంట్ హౌస్ అండి ఇది. ఎవరైనా hyderabadలో మంచి ప్రైమ్ లొకేషన్లో ఇల్లు కొనాలనుకుంటే మా దగ్గర చాలా ఇల్లులు ఉన్నాయండి. చాలా ఇల్లులు ఉన్నాయి, ఓపెన్ ప్లాట్లు ఉన్నాయి, అన్ని విధాలుగా మన దగ్గర ప్రాపర్టీస్ అవైలబుల్లో ఉన్నాయండి. క్లియర్ టైటిల్తో మనకు లోన్ వచ్చే ప్రాపర్టీస్ మన దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. సో మనకు ఇల్లు చూసుకున్నట్లయితే ఇది one thirty three square yard అండి ఇది. సో మనకి ఇది వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. G plus one house construction చేశారు. ఆపోజిట్ వచ్చేసి మనకు థర్టీ ఫీట్ రోడ్డు ఉంటుంది. మనకు గ్రౌండ్ ఫ్లోర్లో వన్ బిహెచ్కే ఇచ్చారు. అలాగే సెకండ్ ఫ్లోర్లో టూ బిహెచ్కే ఇచ్చారు స్పేసెస్గా. సో ఇది వచ్చేసి one point twenty nine C R చెప్తున్నారండి. కోటి ఇరవై తొమ్మిది లక్షలు చెప్తున్నారు. రేటు ఇంకా తగ్గుతుంది, లోన్ కూడా తీసుకోవచ్చు. సో ఓవరాల్గా ఇల్లు వచ్చేసి hyderabad Uppal నుండి ఇటు వరంగల్ హైవే వచ్చేటప్పుడు మనకు బోడుప్పల్ దాటగానే మేడిపల్లి ఉంటుందండి. మేడిపల్లిలో ఉంటుందండి ఇల్లు. సో మనకి ఇక్కడ వరంగల్ హైవే ఉంటుంది. ఈ వరంగల్ హైవేకు మనకు ఇక్కడ నుంచి జస్ట్ ఒక వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్ రేడియస్లో ఉంటుంది. అలాగే ఉప్పల్ మెట్రో స్టేషన్కు ఇక్కడ నుండి ఒక సిక్స్ మినిట్స్లో ఉప్పల్ మెట్రో స్టేషన్ కూడా రీచ్ కావచ్చు. అలాగే మనకు ఒక వన్ కిలోమీటర్ రేడియస్లో మనకు దగ్గరలో schools, colleges, hospital, shopping mall, bus stop కూడా అవైలబుల్లో ఉన్నాయి. సో అన్ని ఫెసిలిటీస్ ఉన్న ఒక ఇండిపెండెంట్ హౌస్ అండి ఇది. ఎవరైనా ఇల్లు కావాలనుకుంటే ఇది చాలా బాగుంటుంది. అలాగే మన దగ్గర ఉప్పల్, బోడుప్పల్, మేడిపల్లి, నారపల్లి, అన్నోజ్గూడ, ఘట్కేసర్, అలాగే మనకు ఎన్ఎఫ్సి నగర్లో కూడా మన దగ్గర ప్రాపర్టీస్ అవైలబుల్లో ఉన్నాయి. పది లక్షల నుండి పది కోట్ల వరకు మన దగ్గర ప్రాపర్టీస్ అవైలబుల్లో ఉన్నాయండి. ఓపెన్ ప్లాట్స్ ఉన్నాయి, ఇండిపెండెంట్ హౌసెస్ ఉన్నాయి, అపార్ట్మెంట్ ప్లాట్స్ ఉన్నాయి. అన్ని విధాలుగా మన దగ్గర ప్రాపర్టీస్ అవైలబుల్లో ఉన్నాయండి. ఎవరైనా తక్కువ బడ్జెట్లో కావాలనుకుంటే మన దగ్గర చాలా ప్రాపర్టీస్ ఉన్నాయి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మా ఛానల్ని ఫాలో కండి. మా ఛానల్ని ఫాలో అయితే తక్కువ బడ్జెట్లో ప్రాపర్టీస్ మీ ముందుకు తీసుకొస్తానండి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మరిన్ని డీటెయిల్స్ కోసం కాల్ చేయండి.